నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫర్ you కార్యక్రమాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో మోడీ సారథ్యంలో మూడో దఫా బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నందుకు కొత్తగూడెం పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించిన బీజేపీ శ్రేణులు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు రంగా కిరణ్ మాట్లాడుతూ గత నెల పదమూడున దేశంలో ఐదు వందల నలభై మూడు స్థానాలకు జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాల్లో విజయం సాధించింది. ముచ్చటగా మూడోసారి మోడీ ప్రధానమంత్రిగా ఈ నెల తొమ్మిదవ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్న నేపథ్యంలో కొత్తగూడెం పట్టణంలో బీజేపీ పార్టీ శ్రేణులు ఆనందోత్సవాలతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు.
భారత్ మాతాకి. గత నెల పదమూడో తారీఖు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతదేశంలో జరిగినటువంటి ఐదు వందల నలభై మూడు పార్లమెంటు నియోజకవర్గాల్లో అత్యధికంగా భారతీయ జనతా పార్టీకి నియోజకవర్గాలు వచ్చినందువల్ల ముచ్చటగా మూడోసారి భారత ప్రధానమంత్రిగా గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి పదవిని రేపు తొమ్మిదో తారీఖు సాయంకాలం ఆరు గంటలకు ప్రమాణ స్వీకారోత్సవం చేస్తున్న సందర్భంగా విజయ అన్ని సంతోషంతో మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్త నాయకులందరూ కూడా వెలిబుచ్చుతూ బైక్ ర్యాలీ అలాగే కార్యకర్తల యొక్క ఉత్సాహాన్ని తెలియపరిచే విధంగా కొత్తగూడెంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
భారతదేశంలో మూడోసారి బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి మూడోసారి పగ్గాలు చేపట్టిన నేత్రంలో నేత్రం ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జిల్లా అధ్యక్షులు కేవీ రంగాకిరణ్ గారి నాయకత్వంలో కొత్తగూడెం పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కేంద్రంలో మూడోసారి ఎన్డీఏ కూటమి వస్తుంది కాబట్టి ప్రపంచంలోనే విశ్వగురువుగా నరేంద్ర మోడీ గారు ఇలా ప్రపంచంలోనే పెద్దన్న పాత్రను పోషించే విధంగా భారతదేశాన్ని నిలబెట్టారు. కాబట్టి అటు అభివృద్ధిలో కానీ ఇటు సంక్షేమంలో కానీ భారతదేశంలో అధికారం ఉన్నా లేకున్నా అన్ని రాష్ట్రాలను సమభాగంగా చూసుకుంటూ ఇలా ప్రధానమంత్రి రెండు పర్యాయాలు పరిపాలన చేశారు. కాబట్టి ప్రజలందరూ కూడా మూడోసారి బీజేపీకి ఎన్డీఏ కూటమికి మద్దతు పలికి ప్రధానమంత్రిని మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి చేయడం కోసం ప్రజలందరూ కూడా ఎన్నుకున్నారు. కాబట్టి దాన్ని పునరుద్ధరించుకొని నిన్నటిదాకా ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇవాళ కొత్తగూడెం పట్టణంలో జిల్లా అధ్యక్షుడు కేవీ రంగాకిరణ్ గారి ఆధ్వర్యంలో టీడీపీ మరియు జనసేన కూటమి ఆధ్వర్యంలో వాళ్ళని కూడా కలుపుకొని ఇవాళ కొత్తగూడెంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.
బోలో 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 ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. బం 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 భగడ బం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. గుండె ధైర్యమున్నా మొండి మనిషిరన్నా, ఇండియాలో పుట్టినాడు అగో విశ్వ గురువులా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. బం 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 భగడ బం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. కన్నా తల్లి పాదాలకే దండం పెట్టిండు, నేల తల్లే కన్నా తల్లని ఇల్లే దాటిండు. అయినోళ్ళని సొంతోళ్ళని లేనే లేనోడు, ఈ భరతమాత పాదాలకే అంకితమయ్యిండు. దేహం దేశమంటాడు, దైవం ప్రాణమంటాడు, కమలం పువ్వు మనసు కాషాయ యోగి. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. బం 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 భగడ బం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. భగడ భగడ బం బోలేనా బోలేనా, భగడ భగడ బం బోలేనా బోలేనా. ఓహో దిక్కులు చూసే సైన్యానికి ఇచ్చాడు హక్కుల్, అరే చూస్తున్నాయి చుట్టుపక్కల దేశాలు సుక్కల్. మన ఇండియాకే సేతులెత్తి పెడుతుర్రు దండాల్, భరతమాతకు రానివ్వాడు ఈ బిడ్డ గండాల్. సైన్యం గుండె ధైర్యమే సాయం.
బోలో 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 ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. గుండె ధైర్యమున్నా మొండి మనిషిరన్నా, ఇండియాలో పుట్టినాడు అగో విశ్వ గురువులా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. కన్నా తల్లి పాదాలకే దండం పెట్టిండు, నేల తల్లే కన్నా తల్లిని ఇల్లే దాటిండు. అయినోళ్ళని సొంతోళ్ళని లేనే లేనోడు, ఈ భరతమాత పాదాలకే అంకితమయ్యిండు. దేహం దేశమంటాడు, దైవం ప్రాణమంటాడు, కమలం పువ్వు మనసు కాషాయ యోగి. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. భగడ భగడ భం బోలేనా బోలేనా, భం భగడ భగడ భం బోలేనా బోలేనా. ఓహో దిక్కులు చూసే సైన్యానికి ఇచ్చాడు హక్కుల్, అరే చూస్తున్నాయి చుట్టూ పక్కల దేశాలు సుక్కల్. మన ఇండియాకే సేతులెత్తి పెడుతుర్రు దండాల్, భరతమాతకు రానివ్వాడు ఈ బిడ్డ గండాల్. సైన్యం గుండె ధైర్యమే, సాయం రైతు కోసమే, మళ్ళీ కావాలి మన ప్రధాని మోదీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పైగా చేయింది అనే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. బం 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 భగడ బం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. అసాధ్యమే అన్నారుగా అయోధ్యనంతా సాధించి చేసిండు బాలరామయ్య పూజ. తల్లాకు తల్వారు తెంచే షాదీ బంధాన్ని, మన ముస్లిం సెల్లి కన్నులు తుడిసే మోదీ భయ్యానే. హనుమంతుని గుండెర అందరికీ తనంటరా, ఎగరేద్దాం కమలం కాషాయ జెండా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. బం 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 భగడ బం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి. నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి. గల్లీ ఢిల్లీ పల్లె పట్నం
వంద కోట్ల గుండెలు పలికే నమో నమో నరేంద్ర మోదీ, పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
మన్నే నన్ను కన్న తల్లి అని దేశమే నా దేవాలయమని, ఆలోచనలో రామచంద్రుడై ఆచరణలో బజరంగి మిత్రుడై, అవినీతి రావణుల భరతం పట్టిన భారత మాత ముద్దు బిడ్డడు. నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి. కాశ్మీరుకు స్వాతంత్ర్యం పంచి త్రిబుల్ తలాకు సంఖ్యలు తెంచి అయోధ్యలో మందిరు నిర్మించి అక్షింతలు అందరికందించి రామరాజ్యమును స్థాపన చేయగా ఈ దేశానికి రక్షణ నీవని. నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా, ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా, గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా, మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా, ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురు లేక ఎదుగుతుంది రా కదలిరా, బీజేపీ పిలుస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది. జాతీయతే ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది. నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది. పార్టీ కన్నా మిన్న దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తానన్నది. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. అవినీతి పాతరకైరా కదలిరా, అభివృద్ధి జాతరకైరా కదలిరా, బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కాశ్మీరం కాపాడగ కన్ను మూసిన యోధుడు శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా. శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా. ఏకాత్మ మానవతా భావాన్ని ఎలుగెత్తిన దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా. దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా. వాజ్పేయి తేజమై రా కదలిరా, అద్వానీ శౌర్యమై రా కదలిరా, బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా, బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా.
బోలో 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 ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. గుండె ధైర్యమున్నా మొండి మనిషిరన్నా, ఇండియాలో పుట్టినాడు అగో విశ్వ గురువులా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ.
బం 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 భగడ బం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. కన్నా తల్లి పాదాలకే దండం పెట్టిండు, నేల తల్లే కన్నా తల్లని ఇల్లే దాటిండు. అయినోళ్ళని సొంతోళ్ళని లేనే లేనోడు, ఈ భరతమాత పాదాలకే అంకితమయ్యిండు. దేహం దేశమంటాడు, దైవం ప్రాణమంటాడు, కమలం పువ్వు మనసు కాషాయ యోగి. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పలానాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. బం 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 భగడ బం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. భం భగడ భగడ బం బోలేనా బోలేనా, భం భగడ భగడ బం బోలేనా బోలేనా. ఏ, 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 ఏ. ఓహో దిక్కులు చూసే సైన్యానికి ఇచ్చాడు హక్కుల్, అరే చూస్తున్నాయి చుట్టూ పక్కల దేశాలు సుక్కల్, మన ఇండియాకే సేతులెత్తి.
చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు.